అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు డేట్ అనేది ఫిక్స్ చేశారండి. annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను ఆయన విడుదల చేయడానికి సిద్ధమైతే అయ్యారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను తప్పకుండా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్ అనేది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఆయన కొన్ని కారణాల వల్ల అయితే డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇప్పుడు ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తొలి విడత annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ఇరవై వేల రూపాయలు, అంటే ఇరవై వేల రూపాయల్లో పదకొండు వేల రూపాయలను వారికి జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు ఎవరైనా ఉంటే ఇంకా ఈకేవైసీ మరియు ఈ క్రాప్ చేసుకున్న వారంటే వెంటనే ఈకేవైసీ మరియు ఈ క్రాప్ చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి.